కాలిపోయిందండి మొత్తం, మోటార్ మొత్తం కాలిపోయింది. నమస్తే అండి, నేను మీ గోదావరి. ఫస్ట్ అయితే మన వీడియోస్ అనేవి చాలా లేట్ అవుతున్నాయి, ఖాళీ ఉండటం లేదు, సో ఏమనుకోవద్దు. ఇంకా మన వీడియోలోకి వచ్చేస్తే మా డాడీ అయితే నైట్ 9:30కి కాల్ చేసి చెరువులో areators ఆగిపోయాయి, త్వరగా రా అని అయితే చెప్పారు. సో మనం అయితే అంతే ఫాస్ట్గా అయితే వెళ్ళిపోయాం. నేను వెళ్ళినప్పటికే మా డాడీ అయితే ఇంకో ఏరియేటర్ యొక్క మోటార్ ఫ్యాన్స్ అనేవి సెపరేట్ అయితే చేసారు, ఎందుకంటే పట్టుకుని వెళ్తానికి ఈజీగా ఉంటదని. మాక్సిమం aquafarming లో ఎప్పుడైనా ఏదైనా జరగవచ్చు, సో స్పేర్ ఉంచుకోవడం అనేది బెటర్. నేను మా డాడీ స్టార్టింగ్ లో ఒక ఏరియేటర్ అనేది సెపరేట్ అయితే చేసామన్నాం కదా, సో అవైతే పట్టుకుని అయితే వెళ్ళిపోయాము. కాలిపోయిన ఏరియేటర్ అనేది చెరువుల నుంచి అయితే పైకి అయితే తెచ్చేసాం. ఆ ఏరియేటర్ అనేది ఇదే. ఎక్కువ ఆక్వా ఫార్మర్స్ కి బాగా అర్థమవుతుంది ఈ వీడియో. మనం ముందు ఒక ఏరియేటర్ సెపరేట్ చేసాం కదా, అది మళ్ళీ రీఅసెంబుల్ అయితే చేసాము. ఆల్రెడీ ఒక ఏరియేటర్ అనేది కాలిపోయింది కదా, ఆ ప్లేస్ లో ఈ ఏరియేటర్ అనేది పెట్టాలి. అంతా సెట్ అయ్యాక కరెంట్ కనెక్షన్ అనేది ఇచ్చేసుకున్నాం. మీరు కరెంట్ కనెక్షన్ ఇట్లా areators కి ఎప్పుడైనా ఇచ్చుకున్నప్పుడు అన్ని ఆఫ్ లో ఉన్నాయో లేదైతే ఒకసారి అయితే చెక్ చేసుకోండి.
ఇదంతా అయినప్పటికీ టైం వచ్చేసి
11:56 ఈ టైంగా అయిందనమాట areators మొత్తం అన్ని మళ్ళీ బిగించి సెట్ చేసినప్పటికి. అండ్ అలాగే aquafarming లో మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ సెక్షన్ లో అయితే కామెంట్ చేయండి. మాక్సిమం ఇంకో వీడియో అయితే చేయడానికి అయితే ట్రై చేస్తాను.
సరే మరి అయితే ఉంటాను.